Hi viewers, welcome to Suvarna Media. నేను మీ దినేష్. రైట్ now present అయితే ఎంతో మహిమాన్వితమైన దివ్యక్షేత్రం తుమ్మలగుంటలో వెలసిన అయ్యప్ప స్వామి వారి ఆలయానికైతే రావడం జరిగింది. ఇంతకీ దీని యొక్క ప్రత్యేకత ఏమిటి అని మనం చూసినట్లయితే, శ్రీకృష్ణ దేవరాయలు అప్పట్లో ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయం ఇది. అప్పట్లోనే శ్రీకృష్ణ దేవరాయలు ఆ దక్షిణ భారత దేశంలో ఆయన యుద్ధాలు చేస్తూ దిగ్విజయంగా వెళ్తూ ఉన్నారనమాట. ఆ సమయంలో ఈ ప్రాంతంకి వచ్చినప్పుడు ఇక్కడ ఆయన సేద తీరుతున్నప్పుడు ఆయన స్వప్నంలో స్వామివారు కనిపించారు. నేను ఇక్కడే ఉన్నాను, బ్రాహ్మణోత్తముల చేత నాకు ఒక ఆలయాన్ని అయితే నిర్మించండి అని. సో ఇంతకీ ఎవరు వచ్చారు కల్లోకి అని చూస్తే అయ్యప్ప స్వామి వారు వచ్చారు. అయ్యప్ప స్వామి వచ్చి, నేను ఇక్కడ ఉన్నటువంటి ఒక చెట్టులో మీకు దర్శనమిస్తాను, నన్ను ఇక్కడ బ్రాహ్మణోత్తముల చేత పిలిపించి పూజలు చేయించి అప్పటి నుంచి నాకు పూజలన్నీ కూడా చేస్తూ నాకు ఒక ఆలయాన్ని నిర్మించండి అని చెప్పడంతో, ఇంతకీ మిమ్మల్ని అసలు ఎలా గుర్తు పెట్టాలి అని చెప్పి ఆ శ్రీకృష్ణ దేవరాయలు ఆ కల్లో ఉన్నప్పుడు అంటే అది అడగ్గా తర్వాత కాలక్రమేణా ఆయనకి చెప్పారనమాట కొంతమంది దీనికి సంబంధించిన వాళ్ళు, దేదీప్యమైనటువంటి కాంతులతో వెదజల్లుతూ ఇక్కడ ఉన్న జువ్వి చెట్టులో నేను మీకు దర్శనమిస్తాను, అయితే ఈ జువ్వి చెట్టు ఈ ఇందులోనే నేను ఉన్నాను అని మీరు నన్ను గుర్తించడానికి ఇక్కడ ఉన్నటువంటి మామిడి తోటల్లో ఇది ఒక జువ్వి చెట్టు ఉండేది, అయితే ఇందులోనే స్వామివారు ఉన్నారు అనేది ఎలా గమనించాలి అనేది ఒక సందేహం అందరి మదిలో మెదులుతూ ఉండగా, ఎక్కడ ఏ చెట్టు అయితే పరిమళంతో సుగంధ ద్రవ్యాలతో బాగా మంచి వాసనలతో వెదజల్లుతూ ఉంటుందో అక్కడ నేను ఉంటూ దేదీప్యమైన కాంతులతో వెదజల్లుతూ మీకు నేనైతే దర్శనమిస్తాను అని ఆయనకైతే చెప్పడంతో, అదేవిధంగా శ్రీకృష్ణ దేవరాయలు తన పరివారాన్ని అంతా తీసుకొచ్చి ఇక్కడ బ్రాహ్మణోత్తములని పిలిపించి వెతకగా దేదీప్యమైనటువంటి కాంతులతో ఆ రోజు ఇక్కడ ఈ జువ్వి చెట్టులో అయ్యప్ప స్వామి వారైతే దర్శనం ఇచ్చారంట. చూస్తున్నారు కదా, ఈ చెట్టు కూడా చాలా అంటే చాలా పెద్దది. ఇప్పటి నుంచి కాదు, ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి చెట్టు. అయితే ఈ చెట్టు భాగం ఏదైతే ఉందో, మనం ఇక్కడ ఈ ఆలయంలో ఉన్నటువంటి కొంత భాగం ఈ లోపల కూడా చూసినట్లయితే ఆ చెట్టు భాగం లోపల మొదలు అనేది లోపల ఉంటుంది. దానికి ఇప్పటికి కూడా పూజలు చేస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం మనం చూసినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో దాని ముందు భాగం ఏదైతే ఉందో ఆ భాగంలో ఈ జువ్వు చెట్టుకి సంబంధించినటువంటి కొన్ని కాండాలు లోపలికి కూడా వస్తాయి. అయితే ప్రస్తుతం మనం ఈ ఆలయంలో ఎడమ వైపు ఉన్నాం కాబట్టి ఆ ముందు వైపుకి వెళ్ళి ఒకసారి ఆ విజువల్స్, ఆ దృశ్యాలన్నీ కూడా చూసేందుకు ప్రయత్నిద్దాం. అయితే మనం మునుముందుకు వచ్చినట్లయితే ప్రస్తుతం అంటే సంక్రాంతి అయిపోయింది కాబట్టి ఆ మకర జ్యోతి ఏదైతే ఉంటుందో ఆ సమయానికి స్వాములందరూ కొండకి వెళ్ళిపోయి మొత్తం అయిపోయింది కాబట్టి ప్రస్తుతం ఈ ఆలయం నిర్మానుష్యంగా ఉంది. ఈ ఆలయంలో ఉన్నటువంటి ఎవరు అంటే భక్తులు అయితే ఉన్నారు, అదేవిధంగా పూజారులు అయితే ఎవరు ఉన్నారో ఎవరు కూడా లేరు ప్రస్తుతానికి. అయితే స్వామి వారికి కొంచెం హెల్త్ బాగాలేదు అని చెప్పడంతో మనం ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఒక్కసారి చూడండి ఇంటర్ఫేస్, ఆలయం లోపల ఉన్నటువంటి జువ్వి చెట్టు ఏదైతే ఉందో ఇప్పటికీ దేదీప్యమానంగా ఆ జువి చెట్టుని అయ్యప్ప స్వామిగా కొలుచుకుంటూ నిత్యం పూజలు అయితే చేస్తూ ఉంటారు. ప్రత్యేకంగా చెప్పాలంటే కార్తీక మాసం పర్వదినాలలో స్వామికి సంబంధించి అయ్యప్ప భక్తులు ఎవరైతే ఉంటారో మాలలు వేస్తూ ఉంటారు. అయితే ప్రత్యేకంగా కేరళ రాష్ట్రం నుంచి అదేవిధంగా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో, తమిళనాడులో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అయ్యప్ప భక్తులు అనేవాళ్ళు ప్రతి ఏటా పెరుగుతూనే ఉన్నారు. మండల కాలం పాటు లేదా అరమండలం కాలం పాటు తీసుకునేటటువంటి దీక్ష ఏదైతే ఉందో చాలా కఠినమైన నియమాలతో ఉంటుంది. కాబట్టి ఆ నియమ నిష్టలన్నింటినీ కూడా పాటిస్తూ ఆ కటిక రాతి నేల మీద పడుకుంటూ స్వామివారిని ప్రతిరోజు ఆ అర్చిస్తూ భజనలు చేస్తూ వాళ్ళైతే ఈ పూజా పునస్కారాలన్నీ స్వామికి చేస్తూ ఉంటారు. అయితే సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో కేవలం ఈ మండల కాలం లేదా అరమండల కాలం ఏదైతే ఉంటుందో ఈ కాలం పాటు ఈ అయ్యప్ప స్వామికి చేసే పూజల వల్ల వాళ్ళు ఇంకా అనునిత్యం ఎప్పుడు కూడా చాలా ఎనర్జీగా ఎనర్జెటిక్గా యాక్టివ్గా ఉంటారు. హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటారు. అయితే చాలా కఠిన నియమాలు అయితే ఉన్నాయి కాబట్టి సాక్షాత్తు శివయ్యకి అదేవిధంగా విష్ణుమూర్తికి పుట్టినటువంటి ఆ దైవమే అయ్యప్ప స్వామి. అలాంటి అయ్యప్ప స్వామి ఒక జవ్వి, ఆ జువ్వి చెట్టు ఏదైతే ఉందో ఆ జువ్వి చెట్టు స్వరూపంగా కొన్ని ఆ సంవత్సరాలు అంటే వందల సంవత్సరాలు, అది కూడా శ్రీకృష్ణ దేవరాయలు ఎవరైతే ఆంధ్ర భోజుడుగా పిలువబడుతూ కీర్తి ఆ ప్రతిష్టలతో ఇప్పటికి కూడా మన తెలుగువారు గర్వించ గర్విస్తూ సంతోషంగా చెప్పదగిన మాట. అలాంటి ఒక రాజు ఆ హయాంలోనే, అది కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో ఇంత చరిత్ర కలిగినటువంటి ఆలయం ఇక్కడ ఉంది అని చెప్పుకోవడానికి చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎవరికి కూడా పెద్దగా తెలియదు కొంతమందికి, కానీ ఆ సుదూర రాష్ట్రాలు ఎవరైతే ఈ విషయాన్ని తెలుసుకున్న వాళ్ళు ఇప్పటికి కూడా వస్తూ ఉంటారు. అయితే మనం ఈ ఆలయంలో ఉన్నటువంటి మరొక ఆలయాన్ని చూడొచ్చు. ఆ హనుమాన్ అంజనీ పుత్రుణ్ణి మనం చూస్తూ ఉండొచ్చు. ఆ ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి మరొక ఆలయం ఆంజనేయ స్వామి. అయితే ఆంజనేయ స్వామికి కూడా ఇక్కడ చాలా ఎక్కువగా మంచిగా ఆ పూజా పునస్కారాలు అయితే చేస్తూ ఉంటారు ప్రత్యేక పర్వదినాల్లో. అదేవిధంగా మనం ఈ ఆలయంలో చూసినట్లయితే చుట్టూ ఎంతో నిర్మలంగా ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని తలపిస్తూ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఆ పక్కనే ఒక పెద్ద రావి చెట్టు, అదేవిధంగా ఆ ఉసిరి ఉసిరి చెట్లు, అలా మనకి ఆరోగ్యపరమైనటువంటి ఆ చెట్లు అన్ని, ఆ వృక్ష జాతికి సంబంధించినటువంటి చెట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే ప్రస్తుతం ఈ మకర సంక్రాంతి అయిపోయింది కాబట్టి భక్తులందరూ కూడా అయ్యప్ప కొండకు వెళ్ళి వాళ్ళ ఇరుముడి ఏదైతే ఉందో అక్కడ సమర్పించి మాలలన్నీ తీసేసి వచ్చేసారు. కాబట్టి ప్రస్తుతానికి ఇక్కడ ఆలయం అనేది చాలా నిర్మనుష్య నిర్మానుష్యంగా ఉంది. అయితే మన Nellore జిల్లా విడవలూరు మండలం తుమ్మగుంటకు చెందినటువంటి ఈ గ్రామంలో గురునాథ స్వామి అయ్యప్ప స్వామిగా ఆ పిలువబడుతున్నటువంటి ఈ ఆలయం ఎంతో మహిమాన్వితమైన ఆలయం. తప్పకుండా ఈసారి ఎవరైనా సరే ఈ పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం ముందుకెళ్తే ఇదే విడవలూరు మండలంలో రామతీర్థం, అంటే అప్పుడు రాముడు నడయాడినటువంటి ప్రదేశం, రాముడు సేవించినటువంటి ప్రదేశం కాబట్టి రామతీర్థంగా పిలువబడుతూ ఉంది. అక్కడ రాముడి చేతుల మీదుగా ఒక మరకతమణి, అంటే ఆ మరకత లింగాన్ని కూడా అక్కడ ప్రతిష్టాపించారు. కాబట్టి తప్పకుండా ఈ పరిసర ప్రాంతాలకి వచ్చినప్పుడు ఈ తుమ్మగుంటలో వెలసినటువంటి ఈ అయ్యప్ప స్వామి వారి ఆలయాన్ని, అదేవిధంగా ఆ రామతీర్థంలో ఉన్నటువంటి ఆ రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని తప్పకుండా దర్శించవలసిందిగా కోరుకుంటూ, చూశారు కదా, ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో ప్రత్యేకమైన కార్యక్రమంలో అయితే కలుసుకుందాం. అంతవరకు సెలవు. కెమెరామ్యాన్ రియాజ్తో దినేష్ సైనింగ్ ఆఫ్.